ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి ఆగస్టు ఇరవై ఐదు ఆదివారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారికి ఈ రోజు సమస్యలు అధికమవుతాయి. ఇది ఈ రోజు మీ ఒత్తిడిని పెంచుతాయి. అలాగే మీ స్నేహితుడు మిమ్మల్ని పెద్ద మొత్తంలో ధనాన్ని అప్పుగా అడుగుతారు. మీరు వారికి సహాయం చేస్తే మీరు ఆర్థికంగా లాస్ అవుతారు. ఇక వ్యక్తిగత మరియు విశ్వసనీయమైన రహస్య సమాచారం బయట పెట్టకండి. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒంటరితనం మీ ఆత్మీయులు దొరకడంతో ముగింపుకు వస్తుంది. అలాగే విద్యార్థులకి సెమినార్లు, ఎగ్జిబిషన్లు అటెండ్ అవ్వడం వల్ల మీకు కొత్త విషయాలు తెలుస్తాయి మరియు కొత్త కొత్త విషయాలను నేర్చుకుంటారు. ఇంకా వ్యాపారంలో కాంట్రాక్ట్లు పెరుగుతాయి. అలాగే ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో పరస్పరం కరిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజుది. మీకు బాగా దగ్గరైన వారితో లేదా మీ ప్రియమైన వారితో ఈ రోజు రాత్రంతా ఫోన్లో మాట్లాడతారు. మీ జీవితంలో ఏం జరుగుతుందో వారితో సంభాషిస్తారు. అలాగే మీ సమస్యల్ని, విచారాల్ని వారితో పంచుకోవడం వల్ల మీ యొక్క ఒత్తిడి తగ్గుతుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అనూహ్యంగా అనారోగ్య సమస్యలకి గురి కావచ్చు. దీనివల్ల అధికంగా డబ్బు ఖర్చు అవుతుంది. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కామాక్షి అష్టోత్తరాన్ని పారాయణం చేయండి మరియు అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన చేయించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.